ఏహే కథలకు స్కూల్ బస్ వచ్చేయలైంది. ఇగో బడి ఫీజు మీ నాయనతో పంపిస్తా. ఒరే కిట్టు, జల్దీ స్నానం చేసి రారా. అయ్యో నామతి మండ, టిఫిన్ బాక్సులు ఇంకా గట్టనే లేదు.
అరే రే రే, ఏంది మల్లమ్మ ఇది? ఇన్ని ఇబ్బందులు పడకపోతే మన ఊళ్ళోనే ఉన్న గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని హాయిగా పంపొచ్చు కదా.
ఏం తమ్మి, నా పిల్లలు గొప్ప చదువులు చదవడం నీకు ఇష్టం లేదా?
ఇప్పుడు నేనేమన్నా మల్లమ్మ, నాకు మటుకు నీ పిల్లలు పెద్ద చదువులు చదవాలని లేదా? నా ఇద్దరు పిల్లల్ని మన ఊరి గవర్నమెంట్ స్కూల్లోనే వేసిన, బేషుగ్గా చదివిస్తున్నా.
మా చెల్లెలు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లోనే వేసింది, అందుకే నేను ప్రైవేట్ స్కూల్కే పంపుతున్నా.
ఫీజులు ఎంతనో
గా ఫీజులు కట్టలేకనే పానం పోతుండది. నా కూలి డబ్బులు, మా ఆయన ఆటో డబ్బులు ఇళ్ల చదువులకే పెడుతున్నాం. అయినా చదువు వస్తలేదు, పైసలు పాడైపోతుండాయి. పుస్తకాలకు, నోటుబుక్కులకు, యూనిఫామ్లకు, వీళ్ళ తిండికి అప్పులు చేసి తిప్పలు పడుతుండ.
మల్లమ్మ, మన ఊరి ప్రభుత్వ బడిలో ఇవన్నీ ఫ్రీగానే ఇస్తారు.
ఎట్లెట్లా ఇవన్నీ ఉట్టిగానే ఇస్తారా?
అవును మల్లమ్మ.
ఏంటివేంటి ఫ్రీగా ఇస్తారు తమ్మి?
ఇక వినుకో, ఏటా రెండు జతల యూనిఫామ్లు ఇస్తారు, పుస్తకాలు రాసుకోనీకే నోట్బుక్కులు ఇస్తారు, బళ్ళ రాగి జావ కాసి పోస్తారు, వారానికి మూడు గుడ్లు పెడతారు, మధ్యాహ్నం పూట కడుపు నిండా అన్నం పెడతారు.
అవునా? ఏందేంది ఇవన్నీ ఉచితంగానే ఇస్తారా?
ఇంకా ఇను, గవర్నమెంట్ బళ్ళల్లా ఇప్పుడు డిజిటల్ తరగతులున్నాయి.
అంటే
అదే పెద్ద పెద్ద టీవీలల్లా బొమ్మలు చూపించుకుంటా పాఠాలు చెప్తారు.
ప్రైవేట్ స్కూల్లో కంప్యూటర్లు ఉంటాయి, చదువుకోనికే లైబ్రరీ ఉంటుంది.
అవి మన గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఉంటాయి మల్లమ్మా. అంతేకాదు, అప్పుడప్పుడు పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి పిల్లల్ని పరీక్షించి మందులు కూడా ఫ్రీగానే ఇస్తారు.
ఇలా స్కూల్లో పిల్లలకు ఆటలాడిస్తారు, డ్యాన్సులు నేర్పిస్తారు.
అవి మన గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా నేర్పుతారు. ఇంకా ఇప్పుడు కరాటే, స్కౌట్స్, గైడ్స్ శిక్షణ కూడా ఉందాయే. అంతేకాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకు స్కాలర్షిప్లు ఇప్పిస్తారు, వాళ్ళను హాస్టల్లో కూడా చేర్పిస్తారు.
ఇవన్నీ సరే గాని చదువులు ఎట్లా చెప్తారో ఏమో.
నీకా డౌటే వద్దు మల్లమ్మ, ఎంతో అనుభవం ఉన్న టీచర్లే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉంటారు.
అయితే స్కూల్లో మన పిల్లల్ని చేర్చినప్పుడు ఫీజు ఉండదు, చదువు చెప్పినప్పుడు ఫీజులు ఉండవు. ఇన్ని రోజులు ఈ విషయాలు తెలియక పైసలన్నీ పాడు చేసుకున్నాం.
అగో స్కూల్ బస్ వచ్చింది,
ఇంకా ప్రైవేట్ స్కూల్కి ఎందుకు పంపుతా? నేను కూడా నా పిల్లల్ని సర్కార్ బడికే పంపుతా.
అగ్గది లెక్క.